హాయ్ అండి. అమ్మవారి నైవేద్యాలలో పులిహోర తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అలాగే చింతపండు కడిగి 10 నిమిషాల ముందు నానబెట్టాలి. అన్నం గిన్నెలో కానీ కుక్కర్లో కానీ కొంచెం పొడి పొడిగా వండుకోవాలి. చింతపండు రసం తీసి పెట్టాలి. తర్వాత పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు తాలింపులోకి. అన్నం కాస్త చల్లారడానికి బేసిన్లో వేసి పెట్టాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ముందు పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసి కలపాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత ఒక చిటికెడు ఇంగువ, తాలింపు వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి దీంట్లోనే పులుసు పోసి మరిగించుకోవాలి. ఈ పులుసు బాగా గట్టిపడే వరకు మరిగించాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు పులుసు గట్టిపడింది కదా, దీన్ని తీసి అన్నంలో వేసి కలుపుకోవాలి. అన్నం చేయితోనే కలపాలి, స్పూన్తో కలిపితే విరిగిపోతుంది. చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. Thanks for watching.